హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు బ్రహ్మకమలం మొక్క ఎలా పెంచుకోవాలో చూపిస్తానండి. మనము ఈ కొత్త మొక్కలు ఎలా పెంచుకోవాలంటే, మనము ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర ఒక లీఫ్ అండి, మొత్తం ఆకే అవసరం లేదు, ఒక హాఫ్ ఆకు అయినా సరిపోతుంది. ఒక నెల లోపల మనకు చక్కగా రూట్స్ అనేది డెవలప్ అయిపోయి ఇండివిజువల్గా మనము ఈ plants తయారు చేసుకోవచ్చు. అప్పుడు మనము ప్రాపర్ సాయిల్ మిక్స్ తయారు చేసుకొని ప్రాపగేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మొక్క బాగా పెరగడానికి అవసరమైన కండిషన్స్ ఏమంటే, ఈ plant లో లైట్ అనేది కోరుకుంటుందండి. అంటే వెలుతురు ఈ plant నచ్చదండి. అంటే డైరెక్ట్ గా సన్ కాకుండా బాల్కనీలో కానీ, సెమీ షేడ్ లో కానీ, అపార్ట్మెంట్ లో కూడా మనము ఈ మొక్కలను అయితే ఈజీగా పెంచుకోవచ్చండి. సో లో లైట్ నచ్చే మొక్క అన్నమాట. వాటరింగ్ అంటే cactus జాతికి సంబంధించిన మొక్క కాబట్టి మనము ఈ cactus మొక్కలకి, succulents కి ఎలాంటి వాటరింగ్ కావాలో, ఎలాంటి సాయిల్ కావాలో సేమ్ అదే దీనికి మనము ఫాలో అవుతే సరిపోతుంది అనమాట. కొద్దిగా సాయిల్ మిక్స్ లో శాండ్ కలుపుకొని వాటరింగ్ కూడా ఆ సాయిల్ కొద్దిగా డ్రై అయినప్పుడు ఇస్తే సరిపోతుంది అనమాట. ఇంకా fertilizers విషయానికి వస్తే, మనము plant గ్రోత్కి ఆకులు బాగా డెవలప్ అవ్వడానికి ఫస్ట్ మనము ఇనిషియల్ స్టేజ్లో మొక్కకు తీసుకున్నప్పుడు కంపోస్ట్ కానీ మాన్యూర్స్ కానీ ఇచ్చుకుంటే సరిపోతుందండి. అలాగే బనానా పీల్స్ కూడా ఇవ్వచ్చు అనమాట.
మొక్కను మనము ఆకుల ద్వారా డెవలప్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆకును అంచుల దగ్గర కట్ చేసి ఇలా మనము మట్టిలో పెట్టామనుకోండి, మనకు మొక్క అయితే బాగా ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది. ఈ విధంగా మనకు ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని వందల కొలది అయితే మనము తయారు చేసుకోవచ్చండి.
మొక్క బాగా ఇలా బుషీగా రావాలనుకోండి, ఆకులు కట్ చేసేసి మనము మొక్క చుట్టూ పక్క పక్కనే నాటామనుకోండి, ఈ విధంగా మనకు బాగా గుబురుగా అయితే వచ్చేస్తుంది. ఈ ఫ్లవర్స్ అయితే ఎక్కువగా నైట్ టైం ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. వీటిని నైట్ బ్లూమర్స్ అని అంటారు. ఇంకో వెరైటీ కూడా ఉంటుందండి, అది డే బ్లూమర్ అంటారు. అవి అయితే చిన్న ఆకులు ఉంటాయి, ఫ్లవర్స్ కూడా చిన్న చిన్నగా ఉంటాయండి. ఇవి డే టైంలో అయితే మనకు పూస్తూ ఉంటాయి.
అదే నైట్ బ్లూమర్ అయితే ఆకులు పెద్దగా ఉండి ఫ్లవర్స్ కూడా కొద్దిగా పెద్దగా ఉంటాయండి. ఈ బ్రహ్మకమలం మొక్కల్లో మనము త్రీ వెరైటీస్ ఎక్కువగా కనిపిస్తా ఉంటాయి. అది నైట్ బ్లూమర్ అని, డే బ్లూమర్ అని,
పింక్, ఇలా త్రీ వెరైటీస్ మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఒక ఆకు ఉంటే చాలండి, మనం ఎన్ని మొక్కలైనా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. మన తెలిసిన వాళ్ళ దగ్గర, మన ఫ్రెండ్స్ దగ్గర ఒక చిన్న ఆకు తెచ్చుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ బ్రహ్మకమలం మొక్కని ప్రాపగేట్ చేసుకోవడంలో సక్సెస్ కావచ్చండి.